నమస్తే అండి, welcome to our channel. ఈరోజు మంచి కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. అవి ఏంటంటే కాటన్ పట్టు చందేరి శారీస్ అండి. అందులో కూడా మంచి వర్క్ వచ్చాయి అనమాట. వర్క్ అందులో ప్యాచ్ బార్డర్ కూడా వచ్చాయి. కొన్ని వర్క్, కొన్ని ప్యాచ్ బార్డర్ వచ్చాయి. చాలా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ ఉంటాయి. రీజనబుల్ ప్రైస్ ఉంది. ఎవరైనా శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ముందుగా మంచి ఒక బేబీ పింక్ శారీస్ అండి. చాలా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా మనకి ఒక ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చామన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్. ముందుగా బార్డర్ వచ్చేటప్పటికి మంచి ఒక బ్లూ కలర్, పీకాక్ బ్లూ కలర్తో బార్డర్ చేయించాము. అలాగే బార్డర్లో కూడా మనకి వర్క్ చేయించాము. ఒక మెరూన్ కలరు, ఒక గ్రే బ్లూ కలరు, అలాగే ఆరెంజ్ కలరు, ఒక 3 కాంబినేషన్లో ఇచ్చాము. శారీ మొత్తం ఇట్లా బార్డర్ వరకు హాఫ్ శారీ వరకు వస్తుంది. లోపల చిన్న బుట్టి వస్తుంది బార్డర్కి. ఇక పైన వచ్చేటప్పటికి ఇప్పుడు కంటిన్యూ ఉంటుంది. ఇక పై బార్డర్ వచ్చేటప్పటికి ఇదండి. ఇది కింద బార్డరు, ఇది పై బార్డరు. మనకి శారీ మొత్తం కూడా ఈ బుటీస్ ఫుల్ ఉంటాయి అన్నమాట. శారీ అయితే క్లాత్ చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది. చందేరి పట్టు శారీస్ అనమాట. ఇందులో మీట్ అసలు చందేరి పట్టు అంటే క్లాత్ ఏంటంటే ఒక దారం పట్టు ఉంటుందండి, ఒక దారం ప్యూర్ కాటన్ ఉంటుంది అనమాట. 100 కౌంట్లో కాటన్ కౌంట్, మనకి కాటన్లో నంబర్స్ ఉంటాయి. 80 కౌంటరు, 100 కౌంటరు, 120 కౌంటర్ అని ఉంటుందన్నమాట. అందులో మనకి 100 కౌంట్ అనే ఒక దారం ఉంటుందన్నమాట నేతలో. ఆ దారం మిక్స్ అవుతుంది. అందుబట్టే మనకి చాలా చాలా బాగుంటుంది అన్నమాట క్లాత్, లైట్ వెయిట్. అందులో మనకి వెంకటగిరి పట్టు శారీస్ వచ్చేప్పటికి 120 కౌంట్ అని ఉంటుంది. అది ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ చాలా చూడడానికి డెలికేట్గా ఉంటుంది. కానీ క్లాత్ అయితే చాలా బాగుంటుంది, లైఫ్ ఎక్కువ వస్తుంది అనమాట అవి. ఇక దాని సంగతి వదిలేద్దాం. ఇప్పుడు ఏంటంటే ఈ శారీ చూద్దాం. ఇది శారీ మొత్తం ఇలా వస్తుందండి. ఇక మనకి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. మనకి బార్డర్ ఏదైతే ఇది బార్డర్ ఉంది కదండి, అలాగే పళ్ళు కూడా అలాగే వస్తుంది. మనకు పళ్ళు బార్డర్ సేమ్ వస్తుంది అనమాట. సేమ్ లెంత్ బార్డర్ వస్తుంది. ఇక బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇక కలంకారీ బ్లౌజ్. మనకి బార్డర్ ఎలా అయితే ఎలా వచ్చిందో అలాగే బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది. పళ్ళు, బ్లౌజు, బార్డర్ రెండు మూడు కూడా ఒకేలా ఉంటాయి. ఇక శారీ వచ్చేటప్పటికి ఈ వర్క్ను చూసారా, ఈ వర్క్ వచ్చేటప్పుడు హాఫ్ శారీ వరకు ఇట్లా బార్డర్ వర్క్ ఎక్కువ హెవీగా ఉంటుందండి. ఇక పైన అంటే కామన్గా ఉంటుంది. హాఫ్ శారీ తర్వాత మనకి బార్డర్కి బుటా వస్తుంది. ఇట్లా ఈ వర్క్ రాదండి, ఇట్లా బూటీ వస్తుంది అనమాట. శారీ మొత్తం బార్డర్కి బుటా వస్తుంది. శారీ మొత్తం చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి.
కేవలం ఓన్లీ 1000 రూపీస్ అండి దీని ప్రైస్. ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇందులో కలర్స్ చూద్దాం. కలర్స్ కూడా ఉన్నాయి మనకి, కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఇదే మనకి ఒక పింక్ అండ్ బేబీ పింక్, తర్వాత మనకి ఒక సీ గ్రీన్ అండి. చాలా చాలా బాగుంది. ఇది మనకి కెమెరాకు సపోర్ట్ చేయదు ఈ కలరు, కానీ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి ఒక లైట్ బ్లూ కలర్ అండి. ఈ కలర్ కూడా మనకి కెమెరాకు సపోర్ట్ చేయదు, కానీ కలర్ అయితే చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఒక మస్టర్డ్ కలర్ అండి. సరే, ఎంత బాగుందో, ఫుల్ గ్రాండ్గా ఉంది. కేవలం 1000 రూపీసేనండి దీని ప్రైస్. మొత్తం మనకి 5 కలర్స్ టోటల్, ఇందులో 5 కలర్స్ ఉన్నాయి. ఇందులో ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ పంపించి శారీ అవైలబుల్ ఉంటే బుక్ చేసుకోగలరండి. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. మనకి చందేరి పట్టులో నెక్స్ట్ వెరైటీ వచ్చేటప్పటికి నిలువు అడ్డం వచ్చేటప్పటికి మనకు ఒక చిన్న జరీ లైన్స్ వచ్చాయండి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ చీర నిలువు అడ్డం జరీ లైన్స్ ఇచ్చాము. అలాగే కూడా మనకి ఒక స్టోన్ వర్క్ ఇచ్చాం. చూడండి, చాలా చాలా బాగుంది. స్టోన్ వర్క్ ఇచ్చాము శారీ మొత్తం కూడా. అలాగే బార్డర్కి వచ్చేప్పటికి ఒక డిజిటల్ ప్రింట్ ఇచ్చాము. బార్డర్కి డిజిటల్ ప్రింట్తో ఇచ్చాము అనమాట. శారీ మొత్తం కూడా స్టోన్ వర్క్ ఉంటుంది. ఇక మనకి బార్డర్ వచ్చేటప్పటికి ఇది బార్డర్ అండి. ఇది వచ్చేటప్పుడు కింద బార్డరు, ఇది పై బార్డరు. ఇక శారీ మొత్తం టోటల్ ఎలా ఉంటుంది. ఇక పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూసేద్దాం. ఇక పళ్ళు కూడా మనకి బార్డర్ వచ్చే పళ్ళు వచ్చేటప్పటికి మనకి బార్డర్ ఎలా ఉందో పళ్ళు కూడా సేమ్ అలాగే ఉంటుందండి. షార్ట్ పళ్ళు అనమాట. క్లాత్ అయితే చాలా చాలా బాగుందండి, కంఫర్టబుల్గా ఉంది. వాషబుల్ కూడా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా చాలా బాగుంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేటప్పటికి ఒక డిజిటల్ ప్రింట్తో కలంకారీ డిజిటల్ ప్రింట్ ఇచ్చామన్నమాట. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇక శారీ మొత్తం టోటల్గా మనకి ఆల్ ఓవర్ కూడా మనకి స్టోన్ వర్క్ వస్తుంది. చూసారా ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కానీ బార్డరు బూటీస్ అంతా చాలా చాలా బాగుంది. కేవలం దీని ప్రైస్ ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి. ఈ శారీ ప్రైస్ ఓన్లీ 1000 మాత్రమే కేవలం. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరైనా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు. ఇందులో మనం ఇప్పుడు కలర్ చూద్దాం. First colour, second colour and third colour.
ఇందులోనే మనకి ఫోర్త్ కలర్ అండి. కాకపోతే సేమ్ మెటీరియల్, ఇది వర్క్ వస్తుందండి. శారీ మొత్తం మనకి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ బార్డర్ వస్తుందండి. పళ్ళు బ్లౌజ్ ఈ బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా మనకి ఇలాగే దీన్ని చూసాం కదా, సేమ్ స్టోన్ వర్క్, కాకపోతే దీనికి ఇట్లా వర్క్ ఇచ్చాడు. దీనికి స్టోన్ వర్క్, దీనికి స్టోన్ వర్క్తో పాటు ఈ డిజైన్ వర్క్ చేయించాం అనమాట. ఇది కూడా కేవలం మనకి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి. ఇంత వర్క్ ఉన్న శారీ కూడా ఓన్లీ 1000 రూపీస్ అండి. సరే, ఎంత బాగుందో శారీస్. ఓన్లీ 1000తో మంచి కలెక్షను, చాలా చాలా బాగుంది. ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇప్పుడు ఇంకొక వెరైటీ చూద్దాం. ఇప్పుడు మనం ఇంతకుముందు చూసిన దానికైతే ఇంకా బెస్ట్ క్వాలిటీ ప్లస్ డిజిటల్ ప్రింట్తో కూడా మనకి బార్డర్ డిజిటల్ ప్రింట్ బార్డర్ వస్తుంది, పట్టు బార్డర్ అనమాట. అలాగే ఈ ప్యాచెస్ కూడా మనకి ఒక పట్టు క్లాత్తో ఈ ప్యాచెస్ డిజైన్ చేయించాము. నిలువు అడ్డం కూడా మనకి టోటల్గా చిన్న స్మాల్ చెక్స్ వస్తుందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్కి స్మాల్ చెక్స్ వస్తుంది. అలాగే శారీ మొత్తం కూడా మనకి పట్టు క్లాత్తో మనము ఒక ప్యాచ్ తయారు చేయించాము. ఒక పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. కింద బార్డర్ పై బార్డర్ చూద్దాం. ఇది వచ్చేప్పుడు కింద బార్డరు, ఇది పై బార్డరు. శారీ మొత్తం టోటల్ ఎలా ఉంటుంది. ఇంకా పళ్ళు బ్లౌజ్ చూస్తాం. చూసారా, చీర మొత్తం ఇలాగే ఉంటుంది. పళ్ళుది చాలా చాలా గ్రాండ్గా ఉంది. వావ్, సూపర్గా ఉందండి పళ్ళు. సరే, మొత్తం మనకి ఒక ప్యాచ్ పట్టు బార్డర్తో ప్యాచ్ వర్క్ చేయించామన్నమాట. డిజైన్ ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. ఇక మనకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా వస్తుందండి. మంచి ఒక డిజిటల్ ప్రింట్తో ఒక బ్లౌజ్ చేయించామన్నమాట. ఇక శారీ మొత్తం టోటల్ మనకి ఇలా వస్తుంది. చాలా చాలా గ్రాండ్గా ఉంది. దీని ప్రైస్ కేవలం 1300 రూపీస్ మాత్రమేనండి. కేవలం 1300 రూపీస్ అండి. ఈ శారీ నచ్చినట్టయితే తొందరగా బుక్ చేసుకోగలరు. చాలా చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా గ్రాండ్గా ఉంది. ఈ శారీ నచ్చితే తొందరగా బుక్ చేసుకోగలరు. ఇవండి ఇవాళ వీడియోలో. మళ్ళీ మంచి కలెక్షన్తో మీ ముందుకు వస్తాము. నమస్తే.